సార్, ఇనుప బీరువా బరువైనది కాబట్టి ఉత్తరంలో పెట్టాలంటున్నారా, లేకపోతే డబ్బులు ఉంటాయి కాబట్టి ఉత్తరంలో పెట్టాలంటున్నారా అనేది కన్ఫ్యూజన్. మళ్ళీ పరిశోధనలో మాకు నైరుతిలో పెడితేనే మంచి రిజల్ట్ వచ్చింది అనేది చాలామంది చెప్పుకుంటూ వచ్చి ప్రజలందరినీ మభ్యపెట్టేసేసి ఉత్తర దిక్కుకి కుబేరుడు అధిపతి, సో ఉత్తరము లక్ష్మీ స్థానము అని చాలా క్లియర్గా చెప్పేశారండి. తిరుమల ఎవరైతే వెళ్తారో ఆ తిరుమలలో కూడా కుబేర స్థానం ఎక్కడ అంటే ఉత్తర మధ్య భాగంలో అక్కడ గల్లా పెట్టెలు పెడతారు. మరి అక్కడ బరువు కాదంటారా? మహర్షులు మనకేం చెప్పారు, ఆ శాస్త్రంలోని కంటెంట్ ఏంటి, మనం నిజంగా తెలుసుకోవాలా లేదా? ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. చాలామంది కూడా బీరువాకి సంబంధించిన విషయాలలో నిజంగా కన్ఫ్యూజన్ చేసిన వాళ్ళైతే కొన్ని వందల వేల మంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా వాళ్ళ పుస్తకాల్లో అనుకోండి, వీడియోస్ రూపంలో అనుకోండి, నోటి మాట ద్వారా ప్రచారమైనది మొత్తం చాలా వరకు రాంగ్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ అయిపోయింది. రాంగ్ ఇన్ఫర్మేషన్ ప్రతి ఒక్కరి బ్రెయిన్స్లోకి వెళ్ళిపోయి అందరూ కన్ఫ్యూజన్లో పడిపోయి అదే సరైనదనే ఒక భావనలో ఉండిపోయారు అందరూ. మరి దీనికి మరి స్వస్తి పలికేసేసి ఒరిజినల్ మన పూర్వ గ్రంథాలలో పూర్వ మహర్షులు మనకేం చెప్పారు, ఆ శాస్త్రంలోని కంటెంట్ ఏంటి, మనం నిజంగా తెలుసుకోవాలా లేదా, మీరు ఆలోచన చేయండి. అర్థమైందా? సో నిజంగా అసలు నేనైతే ఒకటి గుర్తుపెట్టేసుకోనండి, ఈరోజు గాయత్రి శ్రీ గాయత్రి వేద వాస్తు వీటి లోపల ఒక శ్లోకంతో సహా వాటి వివరణ, అసలు బీరువా ఎక్కడ పెట్టాలనేది చాలా క్లియర్గా చెప్పబడింది. ఇలాంటి ఎన్నో శ్లోకాలు ఉన్నాయి. సో ఒక శ్లోకం నేను ఈరోజు మీ అందరితో డిస్కస్ చేస్తాను, వాటి యొక్క వివరణ నేను పూర్తిగా ఇస్తాను. సో ముందుగా అసలు బీరువాకి సంబంధించిన విషయాలలో మన ఛానల్లో అసలు ఏం వివరణ ఇచ్చాం అంటే, నా పేరు katighar hari. నేను యూట్యూబ్ ఛానల్స్లో చాలా వరకు ఈ ఒరిజినల్ శాస్త్రాలలోని రహస్యాలనన్నీ తీసుకొని ముందుకు వస్తున్నాను. ఎంతో కంటెంట్ ఈరోజు వరకు నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా, సోషల్ మీడియా ద్వారా ఎంతో మందికి అందించడం జరిగింది. అర్థమైందా? సో హరివాస్తు ఛానల్ అనేది మొదలైన తర్వాత నిజంగా ఇంత కంటెంట్ ఇచ్చిన ఛానల్ ఇంకా ఏ ఛానల్ కూడా లేదండి. అదొక్కటే అందరూ కూడా గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ పాయింట్ ఏంటంటే, బీరువా ఎక్కడ పెట్టాలని మాట్లాడితే కేవలం మన ఛానల్లో మాత్రమే ఉత్తరంలో పెట్టాలనేది వీడియో రిలీజ్ అయింది. మీరందరూ చూసే ఉంటారు, చూడకపోతే ఒకసారి చూడండి. హండ్రెడ్ పర్సెంట్ అసలు బీరువా ఎక్కడ ఉండాలంటే ఉత్తర మధ్య స్థానమే బీరువా. అర్థమైందా? బీరువా అంటే సార్ మీరు ఇక్కడ కొన్ని కన్ఫ్యూజన్స్ ఉంటాయండి, గుర్తుపెట్టేసుకోండి. ఇక్కడ బీరువా అంటే సార్ ఇనుప బీరువా బరువైనది కాబట్టి ఉత్తరంలో పెట్టాలంటున్నారా, లేకపోతే డబ్బులు ఉంటాయి కాబట్టి ఉత్తరంలో పెట్టాలంటున్నారా అనేది కన్ఫ్యూజన్. మళ్ళీ ఇక్కడ డబ్బులు, రత్నము, ధాన్యాలు, ధాన్యమైనా కానీ లేదంటే మన డాక్యుమెంట్స్ కానీ పత్రాలు, వాల్యుబుల్స్ అన్నీ కూడా, అర్థమైందా? బంగారం అనుకోండి, ఎవ్రీథింగ్ ఉత్తరంలోనే ఉండాలనేది శాస్త్రం చెప్పిన వర్డ్. బట్ ముప్పై నలభై సంవత్సరాల నుంచి మా సొంత ప్రయత్నాలు మేము చేసాము. ఆ సొంత పరిశోధనలో మాకు నైరుతిలో పెడితేనే మంచి రిజల్ట్ వచ్చింది అనేది చాలామంది చెప్పుకుంటూ వచ్చి ప్రజలందరినీ మభ్యపెట్టేసేసి కంప్లీట్ రాంగ్ ఇన్ఫర్మేషన్ అనేది సోషల్ మీడియా ద్వారా కానీ పుస్తకాల రూపంలో కానీ మొత్తం స్ప్రెడ్ అయిపోయింది. సో హండ్రెడ్ పర్సెంట్ ఇలాంటి అవస్థ అవాస్త అవాస్తవాలు ఏవైతే ఉంటాయో ఈ అవాస్తవాలను చాలామంది నమ్మేసేసి ముందుకెళ్ళిపోయారు. మరి ఇప్పుడు దానికి పరిష్కారం ఏంటి అని ఆలోచిస్తే, ఎంతమందికైతే ఉత్తరంలో మళ్ళీ బీరువా పెట్టడం జరిగిందో అందులో నైంటీ నైన్ పర్సెంట్ అయితే అందరూ కూడా సార్ ఇక్కడ పెట్టిన తర్వాత సూపర్గా ఉంది అని చెప్పేసారు. అర్థమైందా? సో పెట్టే స్థానాల గురించి అయితే మీరు జస్ట్ katighar hari Beeruva vastu అని కొడితే మీకు యూట్యూబ్ ఛానల్ దొరికిపోతుంది. సో katighar hari vastu బీరువా అని కొట్టినా దొరికిపోతుంది. వీడియోస్ చాలా ఉన్నాయండి, మీరు చూడండి. సార్ ఒకటే గుర్తుపెట్టేసుకోండి, మరి బీరువా స్థానం ఎక్కడెక్కడ పెట్టుకోవచ్చు అంటే ఉత్తరం అనేది ఫస్ట్ పాయింట్. మీకు విత్ శ్లోకాలతో సహా నేను ఇక్కడ వినిపిస్తానండి ఇప్పుడు, ఓకేనా? సో ఉత్తరం అనేది మొట్టమొదటి స్థానము. ఉత్తరం తర్వాత మీరు చూసుకుంటే పడమరలో యాక్సెప్టెడ్, ఎందుకంటే మాస్టర్ బెడ్రూమ్ అనేది మనకు నైరుతిలో ఉంటుంది కాబట్టి మోస్ట్లీ నైరుతిలో వాళ్ళు పడుకున్న స్థానానికి రైట్ సైడో లెఫ్ట్ సైడో మనం పెట్టేసుకోవచ్చు, నో ఇష్యూ. ఒకవేళ ఓపెనబుల్ కాళ్ళకు కాళ్ళలో ఉండే బీరువా అయితే మీరు ఏ మూలకైనా పెట్టుకోవచ్చు, దానివల్ల ఇష్యూ లేదు. బాత్రూమ్ పక్కన లేకుండా చూసుకోవాలి. నెక్స్ట్ పడమరలో అయితే హండ్రెడ్ పర్సెంట్ అలౌడ్ ఉంది, పూర్తి నైరుతి మూల కాకుండా. పూర్తి నైరుతి మూల నుంచి ఒక ఐదారు అడుగులు వదిలేసేసి పెడితే చాలా ఉత్తమమైనది. చిన్న చిన్న ఇండ్ల వాళ్ళు ఉంటే ఏం చేయలేమండి, మీ యొక్క ప్లేస్ని బట్టి అక్కడ ఎంత జాగా ఉంది, ఎటువైపు ఉంది, వాటి అంటే సైట్ కండిషన్ని బట్టి అవి మనం డిసైడ్ చేయాల్సి వస్తుంది. కొన్ని సందర్భాలలో ఏంటంటే మనకు సరైన స్థానం దొరకకపోవచ్చు, సో ఆల్టర్నేట్ మార్చుకుంటూ వెళ్ళిపోతాం. సార్ మీరు ఉత్తర మధ్యస్థానం అంటున్నారు, మరి నిజంగా వీటి గురించి శాస్త్రాల్లో ఉందంటున్నారు, మాకు ప్రూఫ్స్ కూడా చూపియాలి సార్ అంటే, సో చూడండి, నేను ఆధారాలు కూడా ఒక ఫోటో తీసి మీకు పక్కన డిస్ప్లే కూడా పెడతానండి. ఆ డిస్ప్లేలో ఉన్నది కూడా మీరు చూడండి. సో ఆ ఆధారాలు కూడా నేను చదువుతాను. సో ఈరోజు నేను చెప్పబోయేది శ్రీ గాయత్రి వేద వాస్తు, ఓకేనా? ఇంకోటి గాయత్రి వాస్తు సర్వస్వం కూడా ఒక పుస్తకం ఉంది. మీరు పూర్వ గ్రంథాలలో నిజంగా వెతికితే గనక మీకు చాలా పాయింట్స్ ఇందులో దొరుకుతూనే ఉంటాయండి, అసలు దొరకవు అనే ప్రశ్న అనేది లేదు. సో ఈరోజు నేను చెప్పే కంటెంట్ అయితే ఒక్కసారి మీరు వినండి, శ్లోకంతో సహా నేను వినిపిస్తాను. సో గాయ శ్రీ గాయత్రి వేదవాస్తులో తొంభై రెండవ పేజీ నంబర్, లక్ష్మీ నివాస స్థానము ఎక్కడా, అర్థమైందా? సో డబ్బుల పరంగా ధాన్యం అంటే ధన ధాన్యాలు ఇవన్నీ ఎక్కడ పెట్టాలి అని మాట్లాడినప్పుడు లక్ష్మీ స్థానం గురించి చూద్దాం. సో ఉత్తరము లక్ష్మీ స్థానము, ఉత్తర దిక్కుకి కుబేరుడు అధిపతి కావున ధనధాన్య సువర్ణాభరణములతో తులతూగుటకై ఉత్తర గోడకు చేర్చి గాని తూర్పు దిక్కు గోడకు చేర్చి గాని ధనాగారములు బీరువాలు క్యాష్ పెట్టెలు ఉంచుట మంచిది. సో ఇక్కడ మీకు అంతరార్థం ఏంటంటే ఉత్తరపు రూమ్కి సంబంధించిన ఉత్తరపు గోడైనా సరే తూర్పు గోడైనా సరే ఇక్కడ పెట్టుకోవచ్చు అని చాలా క్లియర్గా మెన్షన్ చేసేసారు. మీరు ఇక్కడ క్లియర్గా అర్థం చేసేసుకోండి, చాలా సింపుల్ అండి ఇది, అర్థమైందా? సో ఇక్కడ మీకు శ్లోకంతో సహా నేను చెప్తానని చెప్పాను కదా, ఇప్పుడు శ్లోకం కూడా నేను వినిపిస్తాను చూడండి. సోమే మృగపదే చైవ హేమరత్నస్య వాసకం అంటే నివాసము. సో సోమపదము మృగపదము, నెక్స్ట్ చైవ హేమరత్నస్య, హేమము అంటే బంగారము, రత్నం బంగారము రత్నాలు, వాసకం అంటే నివాసము అని. సో వీటన్నిటికీ సంబంధించిన నివాసం ఎక్కడ, అసలు ఎక్కడ పెట్టాలి అంటే ఉత్తర స్థానంలో. సో ఇక్కడ క్లియర్గా చూడండి, ఉత్తర దిక్కుకి కుబేరుడు అధిపతి, సో ఉత్తరము లక్ష్మీ స్థానము అని చాలా క్లియర్గా చెప్పేశారండి. దీనికి సంబంధించిన ఫోటో కూడా నేను తీసి పక్కన డిస్ప్లే పెడతాను, మీరు చూడండి, చాలా క్లియర్గా ఉందండి. ఎవరైనా పుస్తకం కావాలంటే కూడా మీకు దేవుళ్ళు డాట్ కామ్లో దొరుకుతుంది. నిజంగా మీరు పరిశోధన చేయాలంటే పూర్వశాస్త్రాలలోని పుస్తకాలను పరి పరిశోధన చేయండి. పూర్వ గ్రంథాలలో నిజంగా ఎంతో సమాచారం అనేది దాగి ఉంది, అది గుర్తుపెట్టేసుకోండి. నెక్స్ట్ సో సోమే మృగపదే చైవ హేమరత్నస్య వాసకం అన్నారు ఆర్యులు. సో కావున సోమ మృగపదముల యందు అనగా ఉత్తర దిగ్భాగములో బంగారము రత్నములు దాచుటకు స్థలముగా పేర్కొనబడినది. సో ఎంత క్లియర్గా వీళ్ళు చెప్పారండి, మీరు అర్థం చేసుకోండి ఒకసారి. సో సింపుల్ అండి. ఇక్కడ మీకు ఒక ఎగ్జాంపుల్ కూడా చెప్పాలంటే తిరుమల ఎవరైతే వెళ్తారో ఆ తిరుమలలో కూడా కుబేర స్థానం ఎక్కడ అంటే ఉత్తర మధ్య భాగంలో అక్కడ గల్లా పెట్టెలు పెడతారు. మరి అక్కడ బరువు కాదంటారా? ఈ బరువుల పంచాయతీ వచ్చిన తర్వాత నుంచి అసలు ఉత్తరంలో బరువులు ఉండొద్దు, తూర్పులో బరువులు ఉండొద్దు, ఈశాన్యంలో బరువులు ఉండొద్దు, మరి గోడలు ఎందుకు కడుతున్నారు, మరి పిల్లర్లు ఎందుకు వేస్తున్నారు? ఇదంతా ఫేక్ ఇన్ఫర్మేషన్ టోటల్ ఎంటైర్ మార్కెట్లో స్ప్రెడ్ అయిపోయింది. ఇప్పటికైనా మీరందరూ మారండి. ఒరిజినల్ పూర్వ గ్రంథాలలోని సమాచారం ఏముందో నిజంగా తెలుసుకొని వాటిని నిజంగా ఇంప్లిమెంట్ చేస్తే మనమందరము హండ్రెడ్ పర్సెంట్ ఆయుర ఆరోగ్యాలతో ధనధాన్యాలతో తులతూగుతూ ఉంటామనేది శాస్త్రం చెప్పిన వర్డ్. అర్థమైందా? వాళ్ళు ఎన్నో కండిషన్స్ చెప్పారు, వాటిని పాటించడం వల్ల మనకు మంచి జరుగుతుంది కానీ చెడు అనేది ఉండదు కదండి. సో ఇక్కడ ఒకటేనండి కండిషన్ ఏంటంటే ధనాగారం అనేది ఉత్తర మధ్య స్థానం, దానికి మించిన వేరే ఆప్షన్ అనేది లేదు. ఇదొక్కటే మీరు మైండ్లో పెట్టేసుకోండి చాలా క్లియర్గా. సో ఇలాంటి వాస్తు రహస్యాలు విత్ ప్రూఫ్స్తో సహా మన ఛానల్లో ఇంకా వస్తూనే ఉంటాయి. సో మీరందరూ ఇలాంటి వీడియోస్ మీరు మాత్రమే చూడకుండా మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా మీరు షేర్ చేయండి, లైక్ చేయండి, పది మందితో పంపించండి. Okay, so stay tune to our channel. Thank you అండి, ధన్యవాదాలు.